హాయ్ అండి, ఈ మొక్క చూడడానికి పంపర పనస మొక్క అలా ఉంది. గూగుల్ చేస్తే కూడా అదే చూపెట్టింది. కానీ చూడండి, ఆకు మాత్రం అలాగే అచ్చంగా అలాగే ఉంది. ఈ చెట్టు ఒక మూరెడు చెట్టు నాటి ఒక 3 సంవత్సరాలు అవుతుందండి. 3 సంవత్సరాలకి ఇలా అసలుకి ఇదేం చెట్టు అసలుకి ఎవ్వరూ కూడా చెప్పలేకపోయారు. అంటే మా ఫ్రెండ్స్ సర్కిల్ కానీ మా సిటీజీ గ్రూప్లో కానీ ఎవరు చెప్పలేకపోయారు అనమాట. లాస్ట్కి దీని వివరం ఏంటో తెలిసింది. అదేంటో మీరు కూడా చూసేయండి. చూస్తున్నారు కదా, తెల్లగా ఇలా ఫస్ట్ అయితే పచ్చగా బంచెస్ లాగా వచ్చాయి, వాటికి ఇలా తెల్లగా వస్తున్నాయి. మీకు ఆ పచ్చగా వచ్చిన బంచ్ కూడా మీకు చూపిస్తాను. ఇవైతే ఇలా గుత్తులు గుత్తులుగా ఇలా చాలా చిన్న పువ్వు, ఎంత చిన్న చిన్న మొగ్గ ఉంది చూడండి, తెల్లగా వస్తున్నాయి. మనకి ఇవి విరజాజి మొగ్గల్లాగా దానికంటే కూడా చిన్నగా అనిపిస్తున్నాయి. ఇలా మొగ్గలు మొగ్గలు ఇలా వస్తున్నాయి. ఈ చెట్టు అయితే చాలా సస్పెన్స్లో పెట్టింది. ఇది ఉంచాలా, పిచ్చి చెట్ట, పడేయాలా అని. మొత్తానికైతే ఇలా పువ్వులు అయితే వస్తున్నాయి. ఈ పువ్వులన్నీ కూడా విచ్చుకున్నాక నేను ఫుల్ వీడియో అయితే పెడతాను. చూడండి, ఇలా మొత్తం విచ్చుకుంటే ఎంత అందంగా ఉంటుందో మీకు చూపిస్తాను. మరి ఫుల్ ఫ్లవర్స్ వచ్చిన తర్వాత చూడాలనుకుంటున్నారా? అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీకు దానివల్ల నోటిఫికేషన్ అనేది అందుతుంది. నేను వీడియో పెట్టిన వెంటనే వీడియో చూడొచ్చు. Thank you for watching అండి. Happy gardening. Bye bye.